Karthika Puranam 8వ అధ్యాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహుసూక్ష్మమునిగా పుణ్యము సులభముగా కలుగనియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలిగినయు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాదులు చేసిన కాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యముగా కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటించక వర్ణ సంకలులై రౌరవాది నరక హేతువులుగా మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పికిల్చుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించి ప్రార్థించుచున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న ఎంతో మంచిది. నేను వేద వేదాంగులను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములన్నిటినీ అవి ఏమనగా సాత్విక, రాజస, తాపసములు అని ధర్మము మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణము జనించి ఫలితమును పరమేశ్వరుడు అర్పితం కావించి మనోవాక్యము కర్మలచే నొనరించిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో అధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నశింపపరిచి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చుడు. ఉదాహరణకు తామ్రవర్ణ నది సముద్రమున కలియ తాపునందు సాత్విక కార్తెలో ముత్యపు చేపలో వర్ష బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరించుచు గంగ, యమున, గోదావరి, కృష్ణ నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలములయందు దేవాలయములయందు వేదములు పఠించి సదాచరుడై కుటుంబికుడై బ్రాహ్మణునకు ఎంత స్వల్ప దానము చేసినను లేక ఆ నదీ తీరనందున దేవాలయంలో జపతపాదు లోనసరించినను విశేష ఫలము పొందగలరు. రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్హేతువై కష్టసుఖాలు కలిగించుదగును. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడిన సమయమున డాంబికర్చనార్థం చేయు ధర్మము. ఆ ధర్మ ఫలము నీయదు.
దేశకాల పాత్ర సమీకున్నప్పుడు తెలిసిన కానీ తెలియక కాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలము నీచును. అనగా పెద్ద కొట్టెల గుట్ట చిన్న అగ్ని కణపులతో భస్మమవునట్లు. శ్రీమన్నారాయణ నామము తెలిసి కానీ తెలియక కానీ ఉచ్చరించినచో వారి సకల పాపములు పోయి ముక్తి నొందురు. దానికొక ఇతిహాసము కలదు, అది వినుము అని వివరించెను. పూర్వకాలమందు కన్యకుంభమను నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణశియగు హేమవతియను భార్య కలదు. ఆ దంపతుకు లోనన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడిసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాబుని అతి గారాబంగా పెంచుచు అజమిలుడని నామకరణం చేసిన ఆ బాలుడు దినదిన ప్రవృద్ధి చెందుతూ అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుతూ దుష్ట సావాసాలు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మాలు పాటించక సంచరించుచుండెను. ఈ విధమునుండగా కొంతకాలంనకు యవ్వనముకు రాగా కామాంధుడై మంచి చెడ్డలు మర్చి యజ్ఞోపవీతము తెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలిచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలు చేస్తూ కామక్రీడలలో తెలియక ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంట్లోనే భుజించుచుండెను. అతి గారాబము ఎట్లా పరిణమించినదో వింటావా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలలో నుంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజమీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులతనిని విడిచిపెట్టిరి. అందుకు అజమీలుడు రెచ్చిపోయి వేటకు పక్షులను జంతువులను చంపుతూ కిరాతకుడుగా మారాడు. ఒక రోజున ఆయన ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతుండగా ఆ స్త్రీని తేనె పట్టులు పట్టి ఆమె చనిపోగా ఆమె కొంత సమయం ఏడ్చి ఆ తర్వాత అక్కడే దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆమెకి ఒక కుమార్తె ఉండెను. కొంతకాలంనకు ఆ బాలిక యుక్త వయసు రాగా ఆమెతో కూడా ప్రేమాయణం కనబర్చి ఒక బాలికడికి జన్మని ఇచ్చిరి. ఆయనకి ఆ బాలునికి narayana అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనా ఆ బాలుని విడవక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకొని వెళ్ళుచు narayana narayana అని పేరుతో సాకుతుండిరి. కానీ narayana అని స్మరించిన ఎడల తమ పాపాలు నశించి మోక్షం పొందవచ్చునని మాత్ర మతానికి తెలియకుండెను.
ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునికి శరీర పట్టుతత్వం తగ్గి రోగస్థుడై మంచాన పట్టి చావునకు సిద్ధమవుచుండెను. ఒకనాడు భయంకర కారములతో పసది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామిళుడు భయము చెంది కుమారునిపై నన్ను వాత్సల్యం వలన ప్రాణములు విడవలేక narayana అనుచు ప్రాణములు విడిచెను. అజమీలుని నోట narayana అను శబ్దం వినపడగానే యమభటులు గడగడా వనకసాగిరి. అదే వేళకు దివ్యమంగళకారులు శంఖచక్ర గదాధరులుగా యను శ్రీమన్నారాయణ దూతలు విమానములో నచ్చటకు వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజమీలుని విమానమెక్కిచ్చి తీసుకుపోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకనం తీసుకుపోవుటకు మేమిచ్చటకు వచ్చితినని వానిని మాకు వదులు అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పిదిరి. ఇతను తెలిసి తెలియక చేసిన పిలిచిన narayana అన్న పిలుపుతో అతని యొక్క పాపాలు అన్నీ తొలగిపోవడం వల్ల ఆయన వైకుంఠమునకు మోక్షము పొందితిరి అని వివరించారు. అందువల్ల ఏ క్షణంలో అయినా ఏ సమయంలోనైనా narayana అన్న ఒక్క శబ్దంతో మీ సర్వ పాపాలు పోతాయి అని ఈ దీని యొక్క సారాంశము. 8వ రోజు పారాయణం సమాప్తం. ఇలాంటి ఎన్నో అజమీలుడు చేసిన పాపాలు ఎన్నైనా సరే, ఎన్ని దుష్కర్మలు చేసినా సరే వారి యొక్క కర్మఫలము ఒక్క narayana అన్న పిలుపుతోటే నశింపచేయగల ఒక్క పదం ఆ నారాయణుడి యొక్క శబ్దానికే ఉన్నది. అందుకని కార్తీక మాసంలో ఆ శ్రీహరిని, నారాయణ్ణి పిలవాలి, తలవాలి, పూజించాలి అనేది మన శాస్త్రాలలో తెలియజేస్తున్నది. అందువల్ల ఆయన జపము చేస్తూ మీ యొక్క ఈ Karthika Masam పూజను కొనసాగించమని కోరుతున్నాను. 8వ రోజు పారాయణం సమాప్తం. మరలా 9వ రోజు పారాయణంతో కలుద్దాం. ధన్యవాదాలు.